హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అమ్మ ఈరోజు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చినటువంటి ఆ పిండితో ఈ విధంగా అరిసెల టైపులో చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఆ రకంగా ఆ పిండిని కలిపి ఒక అరిసెల లెక్క ఆ నూనెలో వేసి ఇదిగో ఈ రకంగా మీరు చూస్తున్నట్టుగా అవి రెడీ అయినాయి. ఎందుకంటే వేసవకాలం పిల్లలు సెలవులు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇక అమ్మ ఆలోచించి ఇంకా ఆ విధంగా అయితే పిల్లల కోసం రెడీ చేస్తుంది. మా అమ్మ పొలం పని కూడా చేస్తుందండి బాగానే. హౌస్ వైఫ్ కాదు, ఇంట్లో ఇంట్లో పనులు చక్కగా చేస్తుంది. ఉదయం లేచి అంటే నా భార్య కూడా చేస్తుంది. ఇద్దరు కలిసి చక్కగా తల ఒక పని చేసుకుంటూ ఉంటాం మేము. అదండి పరిస్థితి. పిల్లలు కూడా ఇవి చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఆ పిండి అంగన్వాడిలో ఇచ్చినప్పుడు ఇంకా మాకు తెలిసిన వాళ్ళు కూడా పిండి ఇస్తుంటారు, ఆ ప్యాకెట్ ఇస్తుంటారు. ఇచ్చినప్పుడల్లా ఈ రకంగా ఈ అరిసెల టైపులో ఆ అప్పలు అయితే చేయడం జరుగుతుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు పిల్లలే కాదు, మేము కూడా చాలా ఇష్టంగా తింటాము. ఈ అందరికీ ఇలా చేయడం అందరికీ సుపరిచితమే. అందరూ కూడా ఈ రకంగా చేసుకొని ఈ పిండితో ఈ రకంగా చేసుకొని తింటారని నేను అనుకుంటున్నాను. కానీ వాస్తవంగా అయితే అవి పిల్లలకి పాలల్లో మిల్క్లో కలిపి తాగితే చాలా మంచిది. ఎందుకంటే చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ప్రభుత్వం ఎందుకు ఇచ్చిద్దంటే అందులో ఉన్నటువంటి పోషకాలు పిల్లలు తినడం ద్వారా పిల్లల్లో ఎటువంటి రక్తహీనత లేకుండా పిల్లలకు కావాల్సినటువంటి విటమిన్లు పోషకాలు అందాలనే ఉద్దేశంతో అవి ఇస్తూ ఉంటారు.